అంటే ఎనిమిదిన్నర కోట్ల బాకీలలో పెట్టి కేసీఆర్ గారు మన మీద భారం పెట్టి వెళ్ళిపోయిండు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు పథకాలు ఇస్తా అన్నాడు, ఇంకా ఇయ్యట్లేదని చెప్పేసి మూడు నెలలకి అడుగుతున్నారు. మరి ఆ సన్నాసు టీఆర్ఎస్ సన్నాసులకు ఒక్కసారి మీరు అడగాలి, మీకు బుద్ధి ఉందా? పది సంవత్సరాల్లో మీరు ఏమి ఇచ్చారని చెప్పి అడగాలి. పది సంవత్సరాల్లో కేసీఆర్ ఏమి ఇచ్చిందంటే దళిత బంధు అని మోసం, గృహజ్యోతి అని మోసం, బతుకమ్మ చీరల్లో మోసం, చేప పిల్లల్లో మోసం, గొర్రె పిల్లల్లో మోసం, కేవలం రైతు బంధు తప్ప ఇంకే రైతు బంధులో కూడా మోసమే. వందల ఎకరాలు ఉన్న వాళ్ళకేమో లక్షలు ఇచ్చిండు, ఎకరం భూమి లేని వాళ్ళకు ఏమైనా ఇచ్చిండా ఒక్కసారి అడగమని. పేదోళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు పెద్దోళ్ళకి అడ్డబట్టిండు. మల్లారెడ్డికి రెండు కోట్లు సంవత్సరానికి, ఎంపీ మల్లారెడ్డి, మినిస్టర్ మల్లారెడ్డికి. మరి గ్రామాల్లో ఉన్న దళిత గిరిజన బహుజన బిడ్డలకు అసలు భూమి లేని వాళ్ళకి ఏమి ఇచ్చిండు? మరి అది మోసమా కాదా? బతుకమ్మ చీరల్లో మోసమా లేదా? చేప పిల్లలు ఎక్కడ మోసం జరిగిందా లేదా? గొర్రె పిల్లల్లో మోసమా కాదా? అన్ని మోసాలు చేసుకుంటూ మోసపూరితమైన ప్రకటనలు చేసుకుంటూ పది సంవత్సరాలు గడిపేసి ఈరోజు చక్కని పూసలాగా మాట్లాడుతాడు కేసీఆర్. మళ్ళా బయటకు వచ్చి పొడుతా అని చెప్పేసి. ఈరోజు తెలంగాణకు నీళ్లు రాకపోవడానికి కారణం కేసీఆర్ చేసిన తప్పులు, మేడిగడ్డలో నిర్మాణంలో చేసిన తప్పులు కాదా అని అడుగుతున్నాం. మేడిగడ్డ లక్ష ముప్పై వేల కోట్లతో కట్టిన మేడగ మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు ఆరు పిల్లర్లు కుంగినాయి. కింది నుంచి బుంగలు పడి నీళ్ళన్నీ కిందికి పోతుంటే కేసీఆర్ గారే నీళ్ళన్నీ గోదావరి గంగలు కలిపేసిండు. ఈ రోజు నీళ్లు రావట్లేదు, కాంగ్రెస్ వాళ్ళు నీళ్ళు ఇవ్వట్లేదు అని చెప్పేసి అసత్య ప్రచారం చేస్తా ఉన్నాడు. అదేవిధంగా అక్కలారా పథకాలు ఇవ్వట్లేదని ప్రచారం చేస్తా ఉన్నాడు. ఈ రోజు తెలంగాణలో పథకాలు రాకపోవడానికి కేసీఆర్ చేసిన అప్పులే, నీళ్లు రాకపోవడానికి కేసీఆర్ చేసిన తప్పులే కారణం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అన్నలారా, మూడు నెలల్లో కాంగ్రెస్ పార్టీ ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. పదిహేను వేలు కానిస్టేబుల్ ఉద్యోగులు ఉద్యోగాలు, ఆరు వేల నర్సింగ్ స్టాఫ్ ఉద్యోగాలు.